హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మా ఇంటి దగ్గర నుండి హైదరాబాద్కి annaram barrage మీదుగా వచ్చాను. ఇక్కడ నేను వచ్చేటప్పుడు బూత్కూరులో folksong shooting అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడ్డానికి అయితే భలే ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ అన్నారం బ్యారేజ్లో కూడా చాలా క్రౌడ్ ఉంది ఫ్రెండ్స్. మేము వెళ్ళింది తొలి తొలి ఏకాదశి రోజున, సో అందుకని చెప్పేసి కావచ్చు ఇక చాలామంది గంగ స్నానాలకు వచ్చేసిండ్రు. తెలంగాణలో ఏ పండగకైనా ముందు గంగ స్నానం చేయడం ఆనవాయితీ కదా, సో అందరు వచ్చేసిండ్రు ఫ్రెండ్స్. ఇదైతే బ్యారేజ్ చాలా పెద్దగా ఉంది, కాకపోతే నీళ్ళు అయితే నీళ్ళండి. కేసీఆర్ అయితే చాలా బాగా కట్టారు. అసలు ఎంత పెద్ద కట్టిండ్రో, ఇదే ఇంత పెద్ద కట్టిండ్రు అంటే మేడిగడ్డ బ్యారేజ్ ఇంకా చాలా పెద్ద కట్టిండ్రు కావచ్చు. నేనైతే చూడలేదు, చూసినప్పుడు కంపల్సరీ నేనైతే వీడియో అప్లోడ్ చేస్తానండి. చూసారుగా వాళ్ళకి దొరికిన వెహికల్స్, ఆటోలు, బస్సులు, కార్లు ఏ దొరికితే అందులో వచ్చేసిండ్రు. ఇగో ఇవన్నీ వచ్చేసి భూపాలపల్లి అడవులు ఫ్రెండ్స్. ఇది చాలా దట్టమైన అడవి, చీకట్లో అయితే మనం నైట్ అయితే అస్సలు పోలేము ఇందులో. ఇగో నేనైతే ఛాయ్తో ముగించిన హైదరాబాద్కి వచ్చి. Thank you.